Hi అండి, ఎలా ఉన్నారు? Welcome to VeeSha verse. ఇవాళ వీడియో మొత్తం కూడా టెంపుల్లో తీసానమాట. యాక్చువల్లీ మా టెంపుల్ US లో టెంపుల్ ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి షిఫ్ట్ అవుతుంది. సో షిఫ్ట్ అవుతున్నప్పుడు వాస్తు పూజ చేస్తున్నారనమాట. అసలు వాస్తు పూజ అంటే ఏంటి, వాస్తు పురుషుడు ఎవరు అన్నది panthulu Garu చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నాకైతే తెలీదు, ఇప్పుడే ఫస్ట్ టైం తెలుసుకున్నాను. సో నాలాగా తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. తెలియని వాళ్ళు చాలామంది తెలుసుకుంటారు. అండ్ లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంచెం స్ప్రెడ్ అవుతుందన్నమాట. సో వీడియో అంతా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను, చాలా బాగా చెప్పారు.
నాకు వరం ఇవ్వండి అని చెప్పేసి ఈ రాక్షసులకు ఉన్నటువంటి వ్యూహాలన్నీ కూడా వాళ్ళకి చెప్పేస్తాడు. దేవతలు ఒక వారం రోజులు గెలిచే యుద్ధం 2 రోజులు గెలిచేస్తారు. మరి యుద్ధం అయిపోతుంది. వాస్తు పురుషుడు వరం అడుగుతాడు, ఇయ్యరు. ఇయ్యకుండా చిన్నపిల్లోడు కదా, ఎంతైనా రాక్షసుడు, దొంగ చేతిలో తాళం పెట్టినట్టు ఉంటుంది. అలాగా పొరపాటున వాడికి వరం ఇస్తే మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ని ఉద్భవించి మళ్ళీ దండయాత్రకు వస్తాడని చెప్పేసి ఇయ్యకుండా పనులు చేయించుకుంటుంటారు. బట్టలు ఉతికించుకుంటారు, ఇల్లు ఉడిపించుకుంటారు, అంటు తోమించుకుంటారు. ఈ రకంగా అంతో పనులన్నీ చేయించుకుంటూ ఉంటారు. వాస్తు పురుషుడికి ఉన్నటువంటి లక్షణం ఏంటిదంటే తన శరీరం రోజు రోజు ఒక 1 ఫీట్ అడ్డంగా నిలువుగా పెరుగుతూ ఉంటాడు, తిన్నా తినకపోయినా. అలాగా ఎన్ని రోజులు ఉంటే అంత పెరిగిపోతుంది శరీరం. అట్లా కొన్ని సంవత్సరాలు ఉన్నాడు, వాళ్ళకి చోటే లేకుండా అన్ని గోడలు ఇరగ్గొట్టుకుంటూ పెరిగిపోతుంది ఆ శరీరం. ఇక ఇంద్రాది దేవతలంతా వైకుంఠానికి వెళ్ళి స్వామివారి దగ్గరికి వెళ్ళి, మాకు చోట్లు లేకుండా వాడి శరీరం పెరిగిపోయింది, మాకు ఉండడానికి ప్లేస్ లేదు, మీరే ఏదో ఒకటి చెయ్యాలి అనగానే స్వామివారి పైకి పిలిచి నీకు వరం ఇస్తా, కానీ నువ్వు ఒకటి చెయ్యాలంటాడు. ఏంటిదంటే కిందికి చూడంటారు. సరే అని చెప్పి కిందికి చూస్తాడు, ఒక తోపు తోసేస్తాడు పైనుంచి. సరాసరి వచ్చి ఈ విధంగా పడతాడు, సేమ్ అదే అట్లే కాళ్ళు అట్లా ఓపెన్ చేసేసి, కానీ రివర్స్లో పడతాడు. మీకు అర్థం కావాలని ఇట్లా ఫ్రంట్కి వేసాను, ఆయన ముఖం కనపడదు, ఇట్లా రివర్స్లో పడతాడు, వచ్చి మన భూమి పైన పడతాడు. ఎలాగా అంటే ఈశాన్యానికి తలకాయ, నైరుతికి కాళ్ళు. మీకు కనపడడం కోసం రివర్స్ వేసాను అది. యాక్చువల్గా అయితే తలకాయ అటు ఉంటుంది, కాళ్ళు అటు ఉంటాయి. మరి ఆ విధంగా వాస్తు పురుషుడు భూమి పైన పడి అప్పటి నుంచి ఎలా తయారయ్యాడంటే మానదండం కరాబ్జంచ వహంతం భూమిశోధకం వందేహం వాస్తు పురుషం శయానం శయనే శుభే. రాక్షసులు ఏం తింటారండి? మనం పెట్టిన అరటి పండ్లు ఇవన్నీ తింటాడా అనుకుంటున్నారా? అని ఏం తినాడు, మంచిగా ఆయన ప్యూర్ నాన్ వెజ్ కావాలి, మాంసాహారం. మరి ఆ మాంసాహారం తినాలి అని అంటే ఆయన ఏం చేస్తున్నాడంటే మానదండం అంటే మనుషులను తింటున్నాడు. ఉన్నటువంటి భూలోకంలో ఉన్నటువంటి మనుషులందరినీ కూడా తినేస్తున్నాడు, ఉన్న జీవరాశులను తినేస్తున్నాడు. వహంతం భూమి శోధకం, అలా ఉంటూ ఉంటూ భూమిని మొత్తం ఆక్రమించేశాడు తన చేతులతోని. అందుకోసం ఇక దేవతలంతా అనుకున్నారు, మనకొచ్చిన సమస్యని మానవుల పైన వేసాం కదా, మనం వెళ్ళి ఏదో ఒకటి వరం ఇద్దాం, వాడు సైలెంట్ అయిపోతాడని చెప్పేసి భూలోకానికి వచ్చి, నాయన నిన్ను కూడా ఇప్పటి నుంచి దేవతల్లో కలుపుకుంటున్నాము, నీకు వరం ఇస్తాము. ఏంటిదంటే ఈ భూమి పైన పడ్డావు కాబట్టి ఈ భూమి మొత్తం కూడా నీ పేరు పైన రిజిస్ట్రేషన్ చేస్తున్నావు, ఈ భూమి నీదే. ఇక ఇప్పుడు వైకుంఠం విష్ణుమూర్తిది ఎట్లనో, కైలాసం శివుడిది ఎట్లనో, అట్లా ఈ భూలోకం అనేదే వాస్తు పురుషుడిది. ఆయన ప్లేస్లో మనం ఉంటున్నాం.
అందుకని ఈ భూమి పైన మేము కానీ మా దేవాలయాల ప్రతిష్టలు అయినా కూడా సరే, ఏ మానవుడైనా సరే ఎవరైనా సరే ఆ స్థలంలోకి వెళ్ళాలంటే ముందుగా నిన్ను పూజ చేయాలి. నిన్ను పూజ చేయకుండా ఎవరైతే వెళ్తారో వాళ్ళని పీడించుక తిను అని చెప్పేసి ఆయన వరం ఇచ్చేస్తారు. మరి అప్పటి నుంచి క్రమబద్ధంగా మన ఋషులు మనకి ఈ వాస్తు పూజను అందజేశారు. ఈ విధంగా మనం అప్పటి నుంచి క్రమబద్ధంగా ఏ స్థలాల్లోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ముందుగా ఆయనకు పూజ చేయాల్సిందే, ఎందుకంటే ఆయన భూమి. మరి ఆ విధంగా సరే ఇంత పూజ చేస్తున్నాం, ఇంత మంగళప్రదంగా స్వామివారిని తీసుకొచ్చాము, మరి ఆయనకి మాంసాహారం నైవేద్యం పెట్టాలి. ఎలాగా తెస్తారా మీరు? మాంసం ఇక్కడ తెచ్చి పెడతారా? తేం కదా. అందుకని ఋషులు ఆలోచించి ఆ మాంసాహారంగా భావించే పదార్థాలు కొన్ని చెప్పారు, గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయ. అందుకని ప్రధానంగా ఫస్ట్ ద్వారం దగ్గర మీరు గృహప్రవేశం అయినా సరే మీరు చూస్తే ఫస్ట్ డోర్ దగ్గర గుమ్మడికాయ కొట్టించేస్తారు. ఎందుకంటే ఆయనకు ఫస్ట్ మాంసాహారం పెట్టేస్తాం నైవేద్యం. మీరు గుమ్మడికాయ లోపల కూడా డిజైన్ చూస్తే ఇట్లా నరాల్లాగా పేగులు పేగులు ఇట్లా సన్న తీగలు స్టోన్స్ ఉంటాయి. మీరు మేకనో జింకనో కోసి చూస్తే అలాగే ఉంటుంది లోపల బాడీ. అందుకోసమే దాన్ని ఆ విధంగా పెట్టారు. దాంట్లో మనం పసుపు కుంకుమ వేస్తాము. ఎందుకోసం అంటే పసుపు ఏమో మామూలుగా మొత్తం మన మాంసాన్ని కడిగితే ఎల్లో కలర్ రంగులోనే ఉంటుంది, అందుకోసం పసుపు వేస్తాము. కుంకుమ రక్తంగా భావించి వేస్తాము. అలాగా మాంసాహార నైవేద్యం ఆ వాస్తు పురుషుడికి పెట్టాము. అది తిన్న తర్వాత ఆయన ఏం చేస్తాడంటే శయానం శయనే శుభే, మంచిగా నిద్రపోతాడు ఆ ప్లేస్లో. ఇందాక అనుకున్నాంగా దేవతలు ఆయనకు వరం ఇచ్చారు, ఏమని? ఎవరైతే ఈ స్థలంలోకి వెళ్ళేటప్పుడు పూజ చేయకుండా ఉంటారో వాళ్ళని పీడించుక తినవా. మన భాషలో పీడించుక తినవంటే ఆయన ఏదో మీద పడిపోయి మనల్ని తినేయడం అట్లా కాదు. ఇప్పుడు పూజ అయిన తర్వాత ఇప్పుడు పెద్దవాళ్ళు దత్తాత్రేయ గారు లాంటి వాళ్ళు ఆశీర్వచనం చేస్తారు, మంచిగా మీకు మంచి దేవాలయం అభివృద్ధి అవ్వాలని, లేదంటే దీర్ఘ సుమంగళి భవాని ఆశీర్వచనం చేస్తారు. ఆ ఫలితం మీకు రావాలంటే ఈయన వండుకుంటేనే మనకు వస్తుంది. లేదంటే దేవుడు ఇచ్చేటువంటి అనుగ్రహం, మేము ఇచ్చేటువంటి అనుగ్రహం డైరెక్ట్ ఆయనే తీసుకుంటాడు. ఆయన అభివృద్ధి అవుతాడు కానీ మనకు అభివృద్ధి ఉండదు. అదే పీడించుక తినడం అంటే. ఏదో ఆయన మీద పడిపోయి కొరికేస్తాడని అనుకోకండి. ఆ విధంగా అందుకోసం వాస్తు పూజ చేసుకొని మన ఇళ్ళల్లో అయితే ఓన్లీ పూజ చేసి హోమం చేసుకుంటాము. దేవాలయం కాబట్టి వాస్తు పర్యజ్ఞీకరణం, స్వామివారి విగ్రహం కూడా ప్రతిష్ఠ అవుతుంది కాబట్టి మనం స్థిరంగా ఉండం కదా, తిరుగుతూ ఉంటాము. ఇంకో ఇల్లు బాగుంటే ఇక్కడి నుంచి అటు వెళ్ళిపోతాము. కానీ దేవుడు అలా కాదు కదా, స్థిరంగా ఆయనకి మొత్తం కూడా స్థిరంగా ఉండాలి. అందుకోసం ఆ హోమం చేసేటువంటి మంటని కాల్చి ఆ పొడిని స్వామి కూర్చునేటువంటి ప్లేస్లో మనం చల్లుతాము. అప్పుడు ఆ వాస్తు పురుషుడు అనుగ్రహంతో మంచిగా మన దేవాలయం దినదినాభివృద్ధి చెందుతూ ఉంటుంది. స్వామివారు ఒక ఫలితం ఇస్తే దాన్ని 10 రెట్ల ఫలితం చేసి మనకు అందజేస్తూ ఉంటాడు వాస్తు పురుషుడు. అందుకోసం మనం ఈరోజు వాస్తు చేసుకున్నాము. అది వాస్తు పురుషుడు చరిత్ర.
సో విన్నారు కదా స్టోరీ అంతా. వాస్తు పురుషుడు అంటే ఇదే అనమాట. ఇతను డ్రా చేశాడు panthulu Garu. యాక్చువల్లీ మొహం కనబడదు, ఎప్పుడు రివర్స్గా పడుకొని ఉంటారంట. కానీ మన కోసం అని చెప్పేసి ఇలా వేసి చూపించాడనమాట. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.